Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Kadapa జిల్లా వేముల మండలం వీరపనాయనపల్లి, ఇది నల్లచెరువుపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి శ్రీ మోపూరి భైరవేశ్వర స్వామి సన్నిధానంలో జరుగుతున్న సీనియర్స్ విభాగం అండి. ఈరోజు సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత ఇవి. ఎం.రమేష్ బాబు యాదవ్ గారు, తాడపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి సీనియర్స్ గీతలండి. ఈరోజు జరిగే నల్లచెరువుపల్లి గ్రామంలో జరిగే సీనియర్స్ విభాగానికి అయితే రావడం అయితే జరిగింది. ఎం.రమేష్ బాబు యాదవ్ గారు, తాడపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి.